ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియ ఆత్మబంధువులారా, yoga vasistam స్థితి ప్రకరణము రెండు వందల అరవై ఆరో భాగం. వశిష్ఠ మహర్షి నిన్న జగత్తు యొక్క స్వభావాన్ని చెప్తూ వస్తున్నారు. చెప్తూ అంటున్నారు, రఘునందన, మళ్ళీ మళ్ళీ సృష్టి ఇలా సంభవించడం జగత్తు యొక్క స్వభావం అయ్యా. అది జగత్తు యొక్క స్వభావం, అది దాని దాని నేచర్, అది స్వభావం. ఎలా మళ్ళీ తిరిగి ఈ విధంగా నిన్న చెప్పాం కదా, దీపం నుంచి ప్రకాశం ఎలాగా నిరంతరమా ప్రకాశిస్తూ ఉంటుందో అలాగా ఈ సృష్టులన్నీ ఏర్పడము, లయించ లయమైపోవడం ఇవన్నీ కూడాను వా జ సృష్టి యొక్క స్వభావం ఇది, జగత్తు యొక్క స్వభావం ఇది అంటున్నారు అనమాట. అయితే నేను ఎలా చెప్పారు, మనకే కొంచెం తికమగ్గా ఉండేట్టు, ఒకప్పుడు ఒక బ్రహ్మ, ఇంకొకప్పుడు ఇంకొక బ్రహ్మ, ఇలా రకరకాలుగా బ్రహ్మ ఎలా రకరకాల రూపాల్లో బ్రహ్మ ఎలా పుడతాడని మనకు కొంచెం కన్ఫ్యూజన్గా ఉండేటట్లు నిన్న చెప్పడం జరిగింది మహర్షుల వారు. ఎందుకని ఎలా చెప్పారు అన్నారు ఆఖరికి, అసలు ఇదంతా ఏం లేదయ్యా, ఉన్నది ఒకటే, ఎక్కడుందయ్యా సృష్టి, ఎక్కడుంది, అంతా కూడా పరమాత్మే ఈ సృష్టిగా కనపడుతున్నాడని చివరికి మళ్ళీ మన్ని మన్ని మనకి బోధించడం కూడా మనం నిన్న చూసామన్నమాట. ఇప్పుడు ఏం చెప్తున్నారు ఈయన, ఈ జగత్తు మాయామయమయ్యా, దీనికి ఒక రీజన్ అంటూ ఉండదు. మామూలు కర్తలే కర్త కర్తృత్వము ఇవన్నీ మళ్ళీ తర్వాత తర్వాత వస్తాయి అన్నమాట. ఈ జగత్తు మాయామయం, దీనికి ఒక కారణం అంటూ ఉండదు. రీజన్ రీజన్ అంటాం మనం, రీజన్ అనేది ఉండదు. ఎప్పుడైతే ఆ ఆ రీజన్ అనేది ఉండదో ఒక క్రమం కూడా దీంట్లో మనం చూడలేము అంటున్నాడు. ఒక ఆర్డర్ని కూడా దీని ఒక క్రమాన్ని కూడా మనం దీంట్లో చూడలేము. అంటే సృష్టి విషయాన్ని చెప్తున్నాడు, ఎందుకంటే ఇది ఒక రహస్య ప్రణాళిక. నిన్ననే చెప్పారు కదా, ఏ రకంగా ఏ ఏ రకంగానైనా బ్రహ్మ ఉద్భవించవచ్చు, ఇన్ని రకాలుగా చెప్పి ఇన్ని రకాలు ఎలాగైనా బ్రహ్మ ఉద్భవించవచ్చు అని చెప్పినప్పుడే ఇది ఒక సస్పెన్స్, ఒక చెప్పాలంటే ఒక మిస్టరీ అన్నమాట. ఇలా ఈ విధంగా ఉన్నటువంటి ఈ మిస్టరీగా ఉండే దాంట్లో మనం ఆర్డర్ని వెతకాలంటే కుదరదు. అర్థమైందా? ఆర్డర్ మనకి మిస్టరీలో ఎప్పుడు ఆర్డరు కనపడదు అనమాట. కాబట్టే నిన్న మీకు అడ్డదిడ్డంగా అటు ఇటు నేను చెప్పడం జరిగింది. రామా, నువ్వు ఏమనుకుంటే అది సత్యమయ్యా, ఏది మొదట ఏది మధ్య ఏది చివర అని నువ్వు ఎలా భావిస్తే అలా.
ఈ రకమైనటువంటి నేను చెప్పినటువంటి మాయను వర్ణించేటందుకు, ఈ మా మాయని నీకు బాగా వివరంగా చెప్పేటందుకు, ఈ మాయను వర్ణించేటందుకు నేను ఒక కథ చెప్పబోతున్నాను ఇప్పుడు. మళ్ళీ కథ వస్తుంది, చాలా ఎపిసోడ్ల తర్వాత మళ్ళీ కథ వస్తుంది మనకి. కథ చెప్తాను విను. ఆ కథ పేరు ఏంటంటే దాసూరోపాఖ్యానము అంటూ ఒక మనకి ఇంట్రెస్టింగ్ కథని మళ్ళీ ఒక దాన్ని మహర్షి మొదలు పెడుతూ ఉన్నారన్నమాట ఈ ఎపిసోడ్లో చెప్తున్నారు. రామా, ఈ భూమి మీద విచిత్రమైనటువంటి విచిత్రమైన ఫల పుష్పాదులతో ఉన్న చెట్లతో కూడినటువంటి ఒక ఊరుందయ్యా. ఆ ఊరి పేరు మాగధము అట. మాగధము మాగధము అనేటువంటి ఒక ఊరుండేది. అందులో విస్తారంగా అడవులు ఉండేటివి అనమాట. ఆ ఊర్లో ఒక పర్వతం ఉండేది. ఆ కొండపై పరమ ధార్మికుడైనటువంటి మహర్షి ఒకరు తపస్సు చేస్తూ ఉండేవారు. అతని పేరు ఏంటంటే దాసూరుడు. ఆ మహర్షి పేరు దాసూరుడు. అతడు ఎలాంటి వాడు? మహాతపస్వి. అతను ఒక కదంబ వృక్షాన్ని బాగా ఆశ్రయం చేసుకుని దాని మీద ఎప్పుడు కూడాను దాని మీదనే నివసించేవాడు. అతని తండ్రి ఉండేవారట అతనికి, దాసూరునికి. అతని తండ్రి పేరు శరలోముడు అనే పేరు అన్నమాట. అతను కూడా చాలా ప్రసిద్ధుడైనటువంటి తపస్వి శరలోముడు. అతని అతనికి ఒక పేరు ఉండేదట, అపర బ్రహ్మ అనేటువంటి ఆ పేరు కూడా ఉండేదట అతనికి. ఎవరికి? శరలోముడికి. ఆయన ఏకైక పుత్రుడే ఈ దాసూరుడు. సరే, కొడుకుతో కూడి ఆయన పాపం అడవిలో జీవితాన్ని గడుపుతూ ఉండేవాడు. తాప తాపసులకు సంబంధించిన జీవితాన్ని గడుపుతూ ఉండేవాడు. కొంతకాలానికి శరలోముడు ఏం చేశాడు? ఎవరైనా ఈ షడ్భావికారాలు శరీరానికి ఋషులకైనా ఎవరికైనా మానవ జీవితాన్ని ఎత్తిన తర్వాత షడ్భావికారాలు మామూలే కదా, ఇక నశ్యతే, ఈయనకి మరణం సంభవించింది. శరలోముడు పాపం గూడు వీడిన పక్షిలాగా శరీరాన్ని వదిలేశాడట. మహర్షి చెప్తున్నారు, గూడు వీడిన పక్షిలాగా చనిపోయాడు అని చెప్తున్నారు. ఇక పాపం కొడుకు దాసూరుడు ఏకాకైపోయాడట. ఏకాకయ్యి తండ్రి మరణానికి ఒకే శోకం, ఏడుస్తూ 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 వడిలిపోయాడట పూర్తిగా. అప్పుడు ఇతని పరిస్థితిని చూసినటువంటి ఒక అదృశ్య శరీర అశరీరవాణి అంటాం మనం, ఆకాశవాణి అంటామే, అటువంటి ఆకాశవాణి ఈ ఇతన్ని చూసి ఒక కొన్ని పలుకులు పలికిందనమాట. ఏమనుంది?
ఏమయ్యా ఋషికుమారా, నువ్వు మహాప్రాజ్ఞుడివి కదా, జ్ఞానివి నువ్వు, ఋషివి, తపస్సు చేస్తున్న తపస్సుడివి. ఇటువంటి వానివి నీవే అజ్ఞానిలాగా తండ్రి మరణానికి ఎందుకు ఏడుస్తూ కూర్చున్నావు? ఏమయ్యా, నీకు ఈ సంసారం విషయం తెలీదా? ఇది స్థిరమని నువ్వెందుకు అనుకున్నావు? మానవులుగా పుట్టడము, జీవించడము, తదుపరి నశించడం మామూలైన విషయమే కదయ్యా. ఈ సంసారంలో జనన మరణాలు అన్నవి సంసారం యొక్క లక్షణాలు కదా. నీ తండ్రి కూడా దీనికి అతీతుడేం కాదు కదా. ఏం మీ తండ్రి ఏమన్నా అమృతం భాండంలో మునిగొచ్చాడా అలాగే ఉండడానికి? ఈ మరణము జననం అన్నది సంసార స్వభావం. పుడతాడు, జీవిస్తాడు, కొంతకాలం తర్వాత నశిస్తాడు. అలాంటి ఈ మరణం కొరకు, నీ తండ్రి మరణం కొరకు ఎందుకయ్యా నువ్వు ఏడుస్తూ కూర్చున్నావు, దుఃఖిస్తున్నావు? ఉదయించింది అంటే అస్తమయం, అస్తమ అస్తమయం తప్పనిసరిగా ఉంటుంది. పుట్టాడు అంటే గిట్టక తప్పదు. జాతస్య ధ్రువో మృత్యుహు అని బోధ చేసింది అశరీరవాణి. దాసురుడుట ఆ అశరీరవాణి పలుకులు విని ధైర్యం తెచ్చుకున్నాడట. సరే, ఇక లేచాడు. లేచి తండ్రికి జరపవలసినటువంటి కర్మకాండనంతటి ఆదరంతో అన్నీ కూడా నిర్వహించాడట. అయిపోయింది బాధ్యత. ఇక ఉత్తమ స్థితిని సిద్ధిని పొందాలన్నటువంటి తపతో తపస్సు చేయడం ప్రారంభించాడు. దృఢంగా తపస్సు చేయడం ప్రారంభించాడు. సరే, ఈ తపస్సు చేయడానికి నాకు పవిత్రమైన ప్రదేశం ఏది అని వెతకసాగాడు దాసూరుడు. అయితే శుద్ధమైనటువంటి ప్రదేశం ఈ భూతలం మీద అతనికి ఏది, భూమి మీద ఎక్కడా ఏది శుద్ధంగా అనిపించలేదంట. అంత అశుద్ధంగా అనిపించింది అనమాట. పరిశుద్ధం ఇది అనే భావన ఎక్కడా కలగలేదట ఆయనకి. ప్రతిదీ అపరిశుద్ధంగానే కనపడిందట. అందువల్ల ఈ నేల కంటే ఆ చెట్టే మేలు అని, ఈ భూతల్పం కంటే కూడా వృక్షాగ్రం, చెట్టు యొక్క చివర శుద్ధమైంది ఇది అని భావించి ఇక్కడ తపస్సు చేసుకోవచ్చు అని అక్కడ బైఠాయించాడనమాట. ఈ భూమికి చెందిన కాలుష్యాలు ఏవి ఇక్కడ లేవు అన్న భావనతో చెట్టెక్కి కూర్చుని కొమ్మల మధ్య కూర్చుని తపస్సు ప్రారంభించాడు. అక్కడ అతను మనసులోనే ఆ తపస్సు ఎట్లా అంటే మనసులోనే అగ్నిహోత్రాన్ని సంకల్పించాడట. మానసికమైనటువంటి అగ్నిహోత్రాన్ని సంకల్పించి తన భుజాన్ని ఒక మాంసాన్ని కోసి అది హోమంలో ఆహుతిగా చేస్తూ హోమం చేయడం ప్రారంభించాడనమాట. ఇతని పాపం అగ్నిహోత్రుడు పనేంటి? యజ్ఞాలు జరిగేటప్పుడు అగ్నిహోత్రుడు ఆ యజ్ఞగుండంలో ఏవైతే హవిస్సులని హోమ ద్రవ్యాలను సమర్పిస్తారో ఆ యజమాని వాటన్నిటి తీసుకెళ్ళి ఏ ఏ దేవతలకి చెందాలనో ఆయా దేవతలకి పంచిపెట్టేటువంటి క్యారియర్ అన్నమాట అగ్ని అనేవాడు. అగ్నిదేవత, అగ్నిదేవుడు వాహకుడు, హవ్యవాహనుడు అంటాం ఆ అగ్నిదేవుడు. ఎందుకంటే ఆ హవిస్సులన్నింటినీ తీసుకెళ్ళి ఆ దేవతలకి సమర్పించేవారు డ్యూటీ అగ్నిహోత్రుడు అనమాట. ఈ ఈ ఇతను చూస్తుంటే ఈ శరీరంలోని ఆ మాంసాన్ని కోసి అగ్ని చేస్తూ ఉన్నాడు, ఆహుతిస్తున్నాడు అనమాట. అగ్నికి అర్థం కాలేదు, ఇదేంటి ఇతడు ఈ మాంసాన్ని హవిస్సుగా ఇస్తున్నాడే, ఈ మాంసాన్ని నేను దేవతలకు ఎలా నేను అందజేయాలి, ఇదేంట్రా బాబు ఈ ఈ యజ్ఞం ఏంటి ఈ విధంగా చేస్తున్నాడని వచ్చి దాసుడు ముందు అగ్నిదేవు అగ్ని అగ్నిదేవుడు ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమయ్యి, ఏంటయ్యా బాబు, దేన్ని కోరి నువ్వు ఈ ఘోర తపస్సు చేస్తున్నావు? నువ్వేం కోరకు వరం కోర దేనికోసం అయితే ఏ కామ్యంతో నువ్వు చేస్తున్నావో ఆ కామ్యం అడగవయ్యా, నేను ఇచ్చేస్తాను వరం అని ఆయనకి హామీ ఇచ్చారనమాట. సరే, అగ్నిదేవుడు అంతటి వారే ఎదురుగా దర్శనమివ్వగా దాసురుడు ఆయనకి ఉచిత సత్కారాలన్నీ చేసి అర్ఘ్యపాదాదులన్నీ కూడా ఇచ్చి సాష్టాంగ దండ నమస్కారాలు చేసి ఆయన్ని గౌరవించి గౌరవించి వారిని సరే కోరి కోరమన్నాడు కదా చెప్తున్నాడు. భగవాన్, నాకు తపస్సు చేసుకోవడానికి శుద్ధమైన స్థలం కనపడలేదు, అందుకోసం నేను ఈ చెట్టు ఎక్కి కూర్చున్నాను. ఇది చూడు, ఈ వృక్షాలపై ఒకదాని మీదట మరొక దాని మీదకి వెళ్ళి నేను దానిపై ప్రయాణం ఒకదాని మీద ఒక ప్రయాణం చేస్తూ, ఒకవేళ ఆ వృక్షం జీర్ణమైపోతే దాని నుండి మరొక వృక్షానికి వెళ్ళి దాని మీద నేను తపస్సు చేసుకునేటట్లు అనుగ్రహించండి అన్నాడు. చూడండి ఈయన కోరిక ఎంత పేలవంగా ఉందన్నమాట. నశించిన దాన్ని వదిలేసి పచ్చగా ఉండే దానిపై నేను తపస్సు చేసుకునేటువంటి అవకాశాన్ని కలిగించండి అన్నారు. ఇక్కడ ఏంటి అసలు అర్థం అంటే అన్ని సంకేతాలే. ఆ కథలో విడ్డూరంగా అనిపించిన ప్రతి అంశము మనకు ప్రతి కథలోనూ మనకు ఒక సంకేతమే. ఈ చెట్లు అంటే ఏంది? ఇతను ఇంకా కర్మిష్టి, జ్ఞానానికి పోలే అయిన దాసురుడు. చెట్టు అంటే ఏంటి ఇక్కడ? సంసార వృక్షం, అశ్వత్థ వృక్షం. అశ్వత్థమేనం సువిరీఢమూలం, సంసారాన్ని వృక్షంతో పోల్చింది భగవద్గీత. ఊర్ధ్వమూలం అధశాఖం, మూలం పైన శాఖలు కింద. తల్లకిందుల చెట్టుని, సృష్టికి విరుద్ధంగా తల్లకిందుల చెట్టుని వివరించింది అక్కడ ఎవరు? భగవద్గీత. ఇది ఎలాంటిది? ఇది సంసార వృక్షం, అవ్యయమిదే. సంసారం వృక్షం దేంతో పెరుగుతుంది?
గుణప్రవృద్ధ విషయ ప్రవాళ అంటది. గుణాలతో, త్రిగుణాలతో పెరుగుతుంది. చిగుళ్ళు విషయాలు, చిగుళ్ళు అనేటువంటి విషయాలు, ఆ విషయాలు ఆ మొక్కను ఎండిపోనేవో అది పెంచుతూనే ఉంటుంది. అటువంటి సంసారాన్ని చెట్టు రూపంలో చెప్తున్నాడు ఇక్కడ మహర్షి. ఇతను ఇంకా కర్మిష్ఠిగా ఉన్నాడు కాబట్టి ఆ కోరిక కూడా ఇక్కడి నుంచి అక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి, నేను ఈ కర్మకాండలోనే చరిస్తానన్న అక్కడికే పరిమితం అయిపోయింది. జ్ఞానం వరకు వెళ్ళలేదు దాసురుడు. అందుకనే అటువంటి కోరిక దాసురుడి నోటంట వచ్చిందనమాట. అతనున్న వృక్షం ఏదది? సంసార వృక్షం. సంసారం ఏది ఉన్నాడు? దే దేంతో పెరుగుతుంది అది? కర్మకాండలతో పెరుగుతుంది. ఇతను చేసిన యజ్ఞ కర్మకాండలతో పెరిగేటువంటి సంసార వృక్షం అది. సంసారం మీద కూర్చున్నాడు. ఆ రకమైనటువంటి కోరికే కోరాడు. సరే, రేపటి ఎపిసోడ్లో ఆ అగ్నిదేవుడు ఈయన అడిగినటువంటి కోరిక తదాస్తు అన్నాడు. ఆయన కూడా ఎప్పుడెప్పుడు అని ఉన్నాడు కదా, ఈయన ఈ భుజం కోసి మాంసం ఇవ్వడం ఆపితే ఏదైనా నేను ఈయనకి ఇస్తానన్నటువంటి భావనలో ఉన్నాడు కాబట్టి తదాస్తు అని అగ్నిదేవుడు వరమిచ్చి అదృశ్యమయ్యాడు. రేపటి ఎపిసోడ్లో దాసూరుడు ఏం చేస్తాడో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి శాంతి.